వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రేపటి నుంచి ఎవరు అడ్డుపడినా సరే సింహరాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. సింహరాశి వారు తలరాత మార్చే వ్యక్తి రాకతో జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. రేపటి నుంచి మిమ్మల్ని రాజయోగం కారణంగా ఆ దేవుడు వచ్చినా సరే మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. సింహరాశి వారికి జీవితంలో ఉన్నత ఫలితాలు దక్కించుకునే సమయం దగ్గరలోనే ఉంది. రేపటి నుంచి ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ముఖ్యంగా సూర్యుడి ప్రభావం వల్ల రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థికంగా భారీ లాభాలను పొందుతారు. నాయకత్వ లక్షణాలు ఉండే సింహరాశి వారు రేపటి నుంచి ఎన్నో ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. కెరీర్లో మార్పుల కారణంగా ఉద్యోగం, వ్యాపారం, వృత్తుల విషయంలో మాత్రం చాలా చక్కగా వెల్ సెటిల్ అవుతారు. రేపటి నుంచి మీకున్న అన్ని విషయాల్లో కూడా ప్రతికూలతల నుంచి బయటపడతారు. అనుకూలతల వైపు మీ ప్రయాణం ఉంటుంది. రేపటి నుంచి మీకు అన్ని మంచి రోజులే. అవును, పూర్వజన్మ పుణ్యఫలం కారణంగా రేపటి నుంచి సింహరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వస్తాడు. దాంతో మీరు త్వరలోనే నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఇది వాస్తవం. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలా బాగా కలిసొస్తుంది. అతని వల్ల టోటల్గా మీ లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది. అతను మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి గొప్ప మనసున్న వ్యక్తి. అతను ఇచ్చే సలహాలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు రాబడి పెరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో రేపటి నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తే. అతను మీకు మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు, మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో పరిచయం కావచ్చు. ఇలా ఎప్పుడైనా సింహరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ అతను మీకు అన్ని విధాలుగా తోడు నీడగా ఉంటారు. మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాలను చెబుతూ సలహాలు, సూచనలు ఇస్తారు. జీవితం అంటే ఏంటో అతని మాటల వల్ల మీకు బాగా తెలిసొస్తుంది. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంపై ఎఫెక్ట్ చూపుతాయి. అందువల్ల చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా అద్భుతంగా రాణిస్తారు సింహరాశి వారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు వస్తాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు సింహరాశి వారు. అలాగే సింహరాశి విద్యార్థులు పోటీ పరీక్షలో బాగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ ఉంటుంది. కావాల్సిన స్కూళ్ళల్లో, కావాల్సిన కాలేజీల్లో మంచి ర్యాంకులను సంపాదిస్తారు సింహరాశి విద్యార్థులు. అలాగే 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా అనుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు సంబంధించి మంచి డిమాండ్ ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించినటువంటి స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి సింహరాశి వారికి. ఇకపోతే శుభవార్తలు వింటారు. ఈ టైంలో కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడతారు. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం చాలా సానుకూలంగా ఉంటుంది. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఆ దేవుడే యొక్క సింహరాశి వారికి అఖండ రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా 100% సక్సెస్ అయి తీరుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయి. అంచెలంచెలుగా ఎదుగుతారు సింహరాశి వ్యక్తులు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగనేదే ఉండదు. నెంబర్ 1గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. ఈ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా మంచి ఆఫర్స్ను అందుకుంటారు. మీ వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతాయి. రెండు చేతులారా గట్టిగా సంపాదిస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడు తోడు నీడగా ఉంటారు. మంచి సపోర్ట్నిస్తారు. వారి యొక్క అండతో మీరు మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారు సింహరాశి వారు. ఆర్థిక, వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం మీరు చేసే ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడడానికి ఛాన్స్ కనిపిస్తుంది. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయి. ఉద్యోగంలో అధికార యోగానికి ఛాన్స్ ఉంది. ఈ రాశి గల జాతకులకు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయి.
మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ ప్రణాళికలు తప్పకుండా పురోగతి చెందే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు, వృత్తి జీవితంలో సంపాదన పెరుగుతుంది. వృత్తిలో మంచి మీరు బాగా నైపుణ్యం చెందేందుకు అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి కొన్ని సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఆర్థిక పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకునే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. సింహరాశి వారికి ఇన్కమ్ పెరగడంతో పాటుగా సామాజిక హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు కోరుకున్న సంస్థలో ఉద్యోగం వస్తుంది. ఈ యొక్క సింహరాశి గల వ్యక్తుల ఆరోగ్యంలో సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా రిలీఫ్ లభిస్తుంది. మీకు అనుకోకుండా ఆర్థిక ప్రయోజనాలు చేతికి అంది వస్తాయని చెప్పాలి. ఆర్థిక ప్రయోజనాలు ప్రాఫిటబుల్గా ఉంటాయి. వడ్డీ వ్యాపారం, జూదం, షేర్స్ వంటివి లాభం చేకూరుస్తాయి. అలాగే వ్యవహారాలన్నీ సరిగ్గా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు ప్రతిదీ కూడా రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లాభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వారితో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు సింహరాశి వారు. అదేవిధంగా సంతాన సౌఖ్యం కూడా ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, ఉద్యోగులు అయితే ఇల్లు లేదా ఫ్లాట్లు కొనే యోగం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి వారికి ఆ కొత్త వ్యక్తి రాక మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చుతుంది. అతని రాకతో మీ తలరాత పూర్తిగా మొత్తం మారిపోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నవి మీ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఎటువంటి స్వార్థం లేకుండా ఏదైతే కోరుకుంటారో అవన్నీ మీ కళ్ళ ముందే జరుగుతూ ఉంటాయి. సో ఇప్పటి వరకు చూశారు కదా సింహరాశి వారు, రేపటి నుంచి మీ జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, ఇక నుంచి మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఇలా సింహరాశి జాతకులకు సంబంధించి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో సింహరాశి వారు ఉంటే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఎందుకంటే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు వీడియోస్ రూపంలో వస్తాయి కాబట్టి. అలాగే మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.